ఓ మ్యాన్, ఈ వీడియోలో మనం ఈ వాటర్ బాల్స్ అన్ని సలసలసల మరిగే నూనెలో వేద్దాం. ఓ ఐదారు ప్యాకెట్లున్నాయి, దాంట్లో మళ్ళీ ముప్పై చిన్న చిన్న ప్యాకెట్లున్నాయి. వీటిని అన్నిటినీ మెల్లమెల్లగా ఓపికతో మొత్తం తీసేవరకు చల్లగా అయింది. అమ్మో, ఇన్ని బాల్స్ జమైనాయి. ఒక్క నిమిషం, ఇది యాక్చువల్లీ నూనె, కానీ మా అమ్మమ్మ డీజిల్ అనుకుంటుంది. ఏమంటదో చూద్దాం.
ఫైనలీ వాటర్ బాల్స్ అన్ని తయారైపోయినాయి. టూ త్రీ డేస్ పెడితే ఈ రేంజ్లో తయారైనాయి ఒక్కొక్కటి. అసలు మేమైతే ఘోరంగా చిన్నగా ఉన్న చేసినాం, ఇవైతే చాలా పెద్ద అయిపోయినాయి. నేను ఇంత పెద్ద అవుతాయి అని అనుకోలేదు.
మూడు రోజులు
పెట్టి కూడా ఇంకా త్రీ డేస్ అవుతుందంట. మెల్లగా మెల్లగా అమ్మ మెల్లగా, నువ్వు వేసి వేసుకోనికి పోతుంది అది అంటారా. అది రే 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 అన్ని కిందనే పడుతున్నాయి అమ్మ మనం వేసేది.
రెండు చేతులు పట్టి అరగయ్యి ఇట్లా పంపుతా,
ఏం బియ్యం పోయిందా?
నువ్వు అని ఇట్లా పట్టుకొని నన్ను రెండు చేతులు పట్టిపోతా.
దేర్ ఆగు, కొన్ని నీళ్ళు కింద పోదాం ఫస్ట్. ఏమ్మా ఇన్ని బాల్స్ అయితే వచ్చినాయి వచ్చినాయి.
గడవార
ఇప్పుడు ఈ బాల్స్ అన్నిటిని మనం హాట్ ఆయిల్లో ఇంకా రకరకాలుగా వేద్దాం. ఇట్లా రకరకాలుగా ఇంకా వేరే లెవెల్లో వేద్దాం.
ఇంకా చీరికి నూనె పాకెట్ తెస్తా.
ఏంది ఏం కాదు పోస్తానే ఇది.
డీజిల్ ఎట్లా బగబగ అంటే అప్పుడు ఏం చేస్తావు?
డీ బండి పెట్టేసాం అండ్ సిలిండర్ ఆన్ చేసి.
మంట గిట్ట అంటే ఏం చేస్తావు బాబు నువ్వు? డీజిల్ అంటుకోదా?
ఏమో నాకు తెలియదు, నీకే తెలియాలి.
కింద కొంచెం అంటే పుల్ల గిరేస్తే అది ఎట్లయితుంది దాని పరిస్థితి అని చూసి బాండేవారు. అట్లా పోస్తే ఏంది అది? ఆ చెత్త మీద పోసి పుల్ల గిరేయాలి. ఎట్లా బగ్గున వస్తుందా మంట రాదా?
డీజిల్ ఇప్పుడు పోస్తే ఏమవుతుంది డీజిల్?
ఏమన్నా రోజు
అసలు నువ్వేమనుకుంటున్నావు? అది జల్లిగానే ఎందుకు తెచ్చినావు?
దేవానికి బజ్జీలు నేనే
ఏం దేవుతావు? ఎందుకంటే పెడుతున్నావే? ఓ ముంగనే గడ్డి బాముంది వేసుకోపోతావు.
చిన్న బైసారు పెట్టరా?
ఏం కాదు, దాంతోనే మంచి రియాక్షన్. దీని మీద ఏం ఉడికియము, జస్ట్ ఏంటంటే జర వేడిగా అయిన తర్వాత వేస్తే బాల్స్ పట్ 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 సౌండ్.
అయ్యింది, ఏడు అయ్యింది. నూనె అయ్యా
నూనె కాదు ఇవే పోయి. ఒరే రే సౌండ్ కుక్కల సౌండ్ కాదు. ఆగని చెప్పినా కదా, కుక్కలకి ఎందుకు వేస్తున్నావు? ఇంకో ఒకసారి సౌండ్, ఒకసారి సౌండ్ వినండి. సౌండ్ కుక్కలు ఒర్రుతున్నట్టు కొయ్యి వస్తుందా అమ్మమ్మ? సౌండ్ అయితే ఏదో కుక్కలు ఒరికినట్టు కొయ్యి అని కూడా వస్తుంది. మంట లేనప్పుడు వేస్తే ఏం లాభం? మంట లేనప్పుడు మంట పెట్టలే, మంట పెట్టినప్పుడు వేసి గిట్లనే అవుతుంది.
మంట పెట్టలే?
ఇప్పుడు ఇక హాట్ ఆయిల్లో పోస్తే ఏ రేంజ్లో ఉంటుంది? నూనెలో పోస్తే ఎట్లుంటుంది? డీజిల్ కాదు నూనె, అది నిజంగా నూనెనే. ఇప్పుడు నీకు చూస్తే తెలుస్తుంది కదా, ఇగో నువ్వు నేను కావాలని మీతో అట్లా అవదామని, ఎందుకంటే నువ్వు బెదిరుకుంటావని అట్లా అవదామని. ఇగో చూసుకో, ఉన్నాను కానీ ఇంకో చూసుకో, కావాలి ఒకసారి చూడు, ఇట్లా చెక్ చెక్ చేయి, ఒకసారి చెక్ చేయి.
అవునవును చూసిన ఆయిల్ ఆయిల్ నేను చూసినది.
ఇప్పుడు ఇంట్లో ఇగో ఈ బాల్స్ అన్ని దీంట్లో పోయాలి. నువ్వు
ఏం పటపట అంటపోయాము.
పటపట దేవత అన్నావుగా, గిన్నె కూడా తెచ్చుకుంది, గిన్నె కూడా తెచ్చుకుంది. ఇగో గిన్నె కూడా.
ఏమో సమయం ఉండాలి, సమయం ఉండాలని తెచ్చిన.
ఎందుకు దేవానికేనా? దేవి తింటావా ఎట్లా? తుత్త రాగదే నిజంగా. ఫస్టే ఒకటి వేసి చూసావు ఏంది
ఒక్కటి వేసిన చూద్దాం అది ఎట్లయితుంది
అదే మన బజ్జీలు అనుకున్నావా? ఒకటి రెండు ఏనికే ఒకటేసి చెక్ చేస్తుంది.
అంటదా, అండ్ల కాగుతుందా?
ఒకటేసారి వేయాలి కానీ ఒకటేసారి ఒకటి ఒకటి వేసుకుంటూ పోతే ఏమనిపిస్తుంది? ఏ మొత్తం ఎక్కువ హాట్ ఆయిల్ నూనెలా నూనెలా. ఓ వేడిగా అయిందా అసలు నూనె? సో ఇదైతే ఓ టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఇట్లనే ఉంది. కాబట్టి మా అమ్మమ్మ నేనేమో థర్మామీటర్ పట్టుకొచ్చిన, టెక్నాలజీ ఎంత ఉంది చెక్ చేసుకోనికే. మా అమ్మమ్మనేమో పాపడం పట్టుకొచ్చింది, అవుతుందా కాదని చెక్ చేయనికి. పాపడం ఇంత టైం పడుతుందా నూనెకు? ఆగు, అసలు ఆయిల్ అసలు వేడి కానట్టే ఉంది. మా అమ్మమ్మ ఇగో ఇప్పుడు ఒక పాపడం ట్వంటీ మినిట్స్ అయింది ఇప్పటికి, ట్వంటీ మినిట్స్ అట్లనే వెలిగింది. మళ్ళీ ఎందుకు ఆయిల్ ఎందుకు హీట్ అవుతలేదు? అందుకే ఫస్ట్ ఏం చేద్దామంటే ఈ పచ్చివి తీసేద్దాం. ఫస్ట్ ఆయిల్ ఘోరంగా గరం అయినాక అప్పుడు వేద్దాం. తీ కిందేసి పేలుతున్నాయి, అసలు నేను నమ్మలేకపోతున్నా. ఓ my God, ఇంకో పొట్టు మనం వెళ్తుంది కిందేసి సేమ్ లైక్ బాంబు లెక్కనే వెళ్తున్నాయి, పట్ పట్టు అంటున్నాయి, మిరపకాయ బాంబు లెక్కనే వెళ్తుంది రా బాబు. ఇగో అర్రు బాబు బాబు.
దూరమే దగ్గర వేసుకో గుద్దకాడ
ఓకే ఇప్పుడు హాట్గా ఆయిల్ తయారైపోయింది.
దూరం ఉండి అయ్యి ఆయిల్ తయారైపోయింది కానీ కింద పెట్టిపోయాలని నేను అంటున్నా. కానీ
ఇంతకు ముందుకైతే ట్వంటీ మినిట్స్ పెట్టినాం, అస్సలు రియాక్షన్ రాలేదు. ఇప్పుడైతే ఘోరంగా రియాక్షన్ వస్తుంది. ఇప్పుడు ఈ పెద్ద జోక్ ఏంటంటే ఈ బాల్స్ కిందేసి పొట్ట పొట్ట వెళ్తున్నాయి. ఇప్పుడు మనం కింద ఏదో మెల్లగా జాగ్రత్తగా పోదాం. ఓ అమ్మో
ఉండు నువ్వు రాకు, నువ్వు రాకు, ఇప్పుడు రాకు.
వా రే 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 దగ్గరకు పోవాలన్నా భయం అవుతుంది, చాలా డేంజర్ ఇది. కొద్దిగా తీసుకుందాం. ఇప్పుడు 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 కింద వేసేది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇట్లా వేసేసి ఇంకో పావు పావు. ఓ మా ఇంతసేపు ఆయిల్ ధమాకా సృష్టించింది అమ్మమ్మ, ఏమంటావు?
వెయ్యి
ఇప్పుడు పెట్రోల్ డీజిల్ డీజిల్ మంటలు ఇలాంటి ధమాకా సృష్టిస్తుంది. ఏది డీజిల్ అన్నారు అంటుకుంటలేదు,
ఏమో మరి అటుకునే కదా.
అంటుకపోతుంది. అయ్యా.
ఓకే గైస్, ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం it's really crazy ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్, జై హింద్.